దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి పదకొండవ వచనం వరకు మనము ధ్యానించుకుందాం. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా రాయించిన లేఖన భాగము విస్తారమైన ఇశ్రాయేలు ఐశ్వర్యము. దేవుడు విస్తారమైన అని చెప్తా ఉన్నాడు. విస్తారమైన ఐశ్వర్యము ఇస్రాయేళ్లకు ఇస్తా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కాబట్టి ఏమిస్తాడో మనం చూద్దాం. నీ దేవుడైన యెహోవా నామమును బట్టి అని మొట్టమొదటి మాట్లాడుతున్నాడు. రెండవది ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని నామమును బట్టి. మొట్టమొదటిది నీ దేవుడైన యెహోవా నామమును బట్టి, రెండవది ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని నామమును బట్టి దూరము నుండి నీ కుమారులను తమ వెండి బంగారములు తీసుకొని వచ్చుటకు. చూసావు, దూరము నుండి నీ కుమారులు ఏం తీసుకొస్తారట? వెండి బంగారములు తీసుకొని వచ్చుటకు దీపములు నా కొరకు కనిపెట్టుచున్నవి. తర్షీషు ఓడలు మొదట వచ్చుచున్నవి. తర్షీషు ఓడలు. మరి తర్షీషులో సమృద్ధి అయిన వెండి బంగారము సంపదలు ఉన్నాయి. అందుకే దేవుడు ఈ మాట రాయించాడు. తర్వాత మాట్లాడుతున్నాడు చూడండి, అన్యులు నీ ప్రాకారంలో కట్టెదరు. అన్యజనులు ఏం చేస్తారు? నీ ప్రాకారంలో కడతారని దేవుడు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? నీ దేవుడని యెహోవా నామమును బట్టి అన్నాడు. రెండవది పరిశుద్ధ దేవుని నామమును బట్టి అన్నాడు. మూడవది దూరం నుండి కుమారులు వెండి బంగారం తీసుకొస్తారు. నాలుగవది తర్షీషు ఓడలు మొదట వచ్చుచున్నవి. ఏంటి? వెండి బంగారం తీసుకొని వస్తున్నాయి. ఐదవది అన్యులు నీ ప్రాకారంలో కట్టుదురు. అన్యజనులు ఏం చేస్తారు? నీ ప్రాకారములో కడతారని దేవుడు మాట్లాడుతున్నాడు. తర్వాత వారి రాజులు నీకు ఉపచారము చేయుదురు. బా, ఎంత అద్భుతమో చూడండి. దేవుడు చేసే గొప్ప కనబడుతూ ఉంది. ఏమంటున్నాడు? వారి రాజులు నీకు ఉపచారం అంటే పరిచర్య చేస్తారు, నీకు నీకు పరిచర్య చేస్తారు. అంటే దేవుడు నిన్ను ఏ స్థితిలో నిలబెడుతున్నాడో చూడండి. అంత అద్భుతమైన దేవుడు. అలాంటి దేవుడు మనకు దొరకడం మనం అదృష్టవంతులము. ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు గుర్తుంచుకోండి. నిన్ను ఒక రాజుగా ఆయన చేశాడు, రాణిగా చేశాడు. కాబట్టి ఆయనను కలిగిన నీవు ధన్యుడవు, ధన్యురాలవని తెలుసుకోమని లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత చూడండి, ఆరోది, నీ యొద్దకు జనముల భాగ్యము తేబడినట్లు. ఎవరిది? జనముల భాగ్యము నీ యొద్దకు తేబడినట్లు అంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్న మాట ఎంత అద్భుతమైన మాటలో చూడండి. ఎవరిదట? నీ యొద్దకు జనముల భాగ్యము తేబడినట్లు. జనములు అంటే ఈ మనకు ఎంతమంది ఒకసారి ఆలోచన చేయండి. తేబడునట్లు అంటున్నాడు. వారి రాజులు జయ ఉత్సాహముతో రప్పింపబడినట్లు అన్నాడు. వారి రాజులు ఎట్లా వస్తారు? జయ ఉత్సాహముతో రప్పింపబడినట్లు నీ ద్వారములు రాత్రింబగలు వేయబడక నిత్యము తెరవబడి యుండును. ఆమేన్. ఇన్ని విషయాలు దేవుడు చెప్తా ఉన్నాడు. నీ ద్వారములు ఏమవుతున్నాయి? రాత్రింబగళ్ళు వేయబడక. రాత్రింబగలు ఏమవుతుందంటే వేయబడక అని చెప్తున్నాడు. నిత్యము తెరవబడి ఉండును. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఇన్ని అద్భుతాలు దేవుడు నీ పక్షంగా చేస్తున్నాడు. అందుకే అక్కడ ఏముందంటే విస్తారమైన ఇశ్రాయేలీలు ఐశ్వర్యము. దేవుడు నీకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు విస్తారమైన ఐశ్వర్యము ఇవ్వబోతా ఉన్నాడు. విస్తారమైన ఐశ్వర్యము ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడుతూ ఆయన సన్నిధిలో నీ కూర్చొని దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధించినప్పుడు నీ జీవితంలో ఏమీ కూడా తక్కువ ఉండదని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఇప్పుడు నీకు బాధలు ఎందుకు వస్తున్నాయి? నీ సమస్యలు ఎందుకు వస్తున్నాయి? నీ కష్టాలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? ఇన్ని వాగ్దానాలు, ఇన్ని ఆనువాలు దేవుడు మనకు పరిశుద్ధమైన గ్రంథం మీద రాయించాడు. అంటే నీవు ఎక్కడో తప్పిపోతున్నావు, దేవుని మాటకు లోబడట్లేదు, విధేయత చూపించట్లేదు, ఎక్కడో పాపానికి చోటిస్తున్నావు. ఆ పాపాన్ని ఏం చేయాలంటే యేసుక్రీస్తు ప్రభు సన్నిధిలో కూర్చొని పాపాన్ని ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా కడగబడినప్పుడు కంపల్సరీ నీ ద్వారములు రాత్రింబగలు తెరవబడతాయి, నిత్యము తెరవబడి ఉంటాయి. అవన్నీ తీసుకొస్తాడు. ఏం తీసుకొస్తాడు? నీ యొద్దకు జనములో భాగ్యం తీసుకొస్తాడు.
వెండి బంగారం తీసుకొని నీ కుమారులు వస్తారు. నీ కుమారులు ఏమని వాగ్దానం చేశాడు? దూరము నుండి నీ కుమారులను తమ వెండి బంగారం తీసుకొని వచ్చుటకు అన్నాడు. కాబట్టి ఇన్ని రకాలుగా దేవుడు మనతో మాట్లాడిన దేవునికి మనం వందనాలు చెల్లిద్దాం. కన్న తండ్రి, మీకు స్తుతి, మీకు మహిమ. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. అయ్యా, మీకు వందనాలు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ విషయంలో కూడా నీవు దిగులు పడద్దన్నావు తండ్రి. భాగ్యము నీ యొద్దకు వచ్చున్నట్లు ఆజ్ఞ ఇచ్చుచున్నాను అని ప్రభా నీవు మాట్లాడిన దేవుడు, నీకు స్తోత్రాలు. అయ్యా, మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. అయ్యా, నీ కుమారులు వెండి బంగారం తీసుకొని వస్తారన్నావు, అన్యులు నీ ప్రాకారం కడతారన్నావు, వారి రాజులు నీకు ఉపచారం చేస్తారని వాగ్దానం చేశావు. ఎంత గొప్ప దేవుడు తండ్రి, నీకు వందనాలు. నిజమే నాయన, మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. ఈ మాటలు దుష్టుడు ఎత్తకపోకుండా సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. నానా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. నీ ద్వారములు రాత్రింబగలు వేయబడకని చెప్పావు. అయా, నిత్యము తెరవబడి ఉంటాయని మీరు వాగ్దానం చేశారు. అందుకై మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి మనల్ని ఆశీర్వదించి సర్వ సమృద్ధిలోనికి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.